హలో ఫ్రెండ్స్, మీకు ఈరోజు ప్రకృతిలో వదిలేసిన జంతువు కళేబరాలను రాబందులు తిని బ్యాక్టీరియా వైరస్ల వ్యాప్తిని నిరోధిస్తాయో, మరి అలాంటి రాబందులు వేగంగా ఎలా కనుమరుగయ్యాయో, రాబందులు తగ్గిపోతే ఏమవుతుందో అని ముందు తెలుసుకుంటే, ఏదైనా జంతువు చనిపోతే దాన్ని కళేబరాలను తినేవి రాబందులే. ఒకవేళ రాబందులు తినకపోతే ఆ జంతువులను డెడ్ బాడీ నుండి వైరస్లతో పాటు బ్యాక్టీరియా కూడా వృద్ధి చెందుతుంది. అందుకే రాబ మనం రాబందులు ఎలా అంతరించిపోయాయో తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను కొట్టి ఆల్ ఆప్షన్ను ఆన్ చేసుకుంటే ఆన్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకే అందుతుంది. అందుకోసం ఆల్ ఆప్షన్ని ఆన్ చేసుకోండి. ఇక వీడియోలో వెళ్ళిపోదాం. రాబందువులు అనేవి కారియన్ను కొట్టే వేటాడే పక్షి. రాబందువులో ఇరవై మూడు జాతులు ఉన్నాయి. పాత ప్రపంచంలో రాబందువులలో యూరప్, ఆఫ్రికా మరియు ఆసియాకు చెందిన పదహారు జీవజాతులు ఉన్నాయి. న్యూ వరల్డ్ రాబందువు ఉత్తర మరియు దక్షిణ అమెరికాలకు పరిమితం చేయబడ్డాయి మరియు గుర్తించబడిన ఏడు జాతులు కలిగి ఉంటాయి. అన్నీ క్యాథటిడే కుటుంబానికి చెందినవి. అనేక రాబందుల యొక్క ప్రత్యేక లక్షణాలు బట్టతల, ఈకలు లేని తల, ఈ బేర్ స్కిన్ ఆహారం తీసుకునేటప్పుడు తలను శుభ్రంగా ఉంచుతుందని మరియు థర్మోరెగ్యులేషన్ కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని భావిస్తారు. రాబందులు చలిలో తమ శరీరాలను వంకరగా మరియు తలలో పెట్టుకుని రెక్కలను తెరిచి వేటాడి మెడకు చాచుకోవడం గమనించబడింది. వారు తమ శరీరాన్ని చల్లబరచడానికి ఒక సాధారణంగా తమపై తాము మూత్ర విసర్జన కూడా చేస్తారు. ఎగురుతున్న రాబందు సమూహాన్ని కెటిల్ అని పిలుస్తారు. అయితే కమిటీ అనే పదం నేలపై లేదా చెట్లపై విశ్రాంతి తీసుకునే రాబందు సమూహాన్ని సూచిస్తుంది. ఆహారం తీసుకుంటున్న రాబందు సమూహాన్ని. కొత్త ప్రపంచ రాబందులు మరియు పాత ప్రపంచ రాబందులు చాలా పోలికలను కలిగి ఉన్నప్పటికీ అవి చాలా దగ్గర సంబంధం కలిగి లేవు. బదులుగా అవి ఏకీకృత పరిమాణం కారణంగా పంచుకుంటాయి.
మన దేశంలో ఆ మధ్య ఐదు లక్షల మంది రెండు వేలు రెండు వేల ఐదు సంవత్సరంలో మృతి చెందారు.
ప్రారంభ ప్రకృతి శాస్త్రవేత్త అని రాబందులు ఒకే ఒకే జీవి సమూహం కింద ఉంచుతారు.
దీనికి ఒకే ఒక కారణం ఏంటో తెలుసా?
కార్ల్ లిన్నేయస్ ఓల్డ్ వరల్డ్ రాబందువు మరియు కొన్ని ప్రపంచ రాబందులు రేపటి హార్పీ డేగ సహా రాబందు జాతి కేటాయించారు.
రాబందువులు. వినడానికి ఆశ్చర్యంగానే ఉన్నా ఇది మాత్రం పచ్చి నిజం. అంటే దీని అర్థం ఇవి మీ వాళ్ళకి డైరెక్ట్గా చంపలేవు.
తర్వాత శరీర నిర్మాణ శాస్త్రులు ఓల్డ్ మరియు న్యూ వరల్డ్ రాబందువులను విభజించారు.
కానీ వాటి సంఖ్య తగ్గిపోవడానికి పరోక్షంగా కారణం మనిషి అతి తెలివి.
కొత్త ప్రపంచ రాబందులు కొత్త సబ్ ఆర్డర్లలో ఉంచారు. సబ్ ఆర్డర్గా కాకుండా కుటుంబంగా గుర్తించారు. దక్షిణాసియాలో ప్రధానంగా భారతదేశం మరియు నేపాల్లో రాబందులు పంతొమ్మిది వందల తొంభైల ప్రారంభం నుండి నాటకీయంగా క్షీణించారు.
రాబందువులు చనిపోతే దానికి ఎంతకంత గగ్గోలు అనుకోవచ్చు. కానీ దానికి రిజల్ట్ రెండు వేల రెండు రెండు ఐదు, రెండు వేల ఏడు సంవత్సరం మధ్య కనిపించింది.
రాబందుల పరిరక్షణ స్థితి మానవులకు ప్రత్యేక ఆందోళన కలిగిస్తుంది.
ఆ ఐదేళ్లలో
ఉదాహరణకు రాబందుల జనాభా క్షీణత వ్యాధి వ్యాప్తి మరియు వనరుల నష్టానికి దారితీస్తుంది.
ఐదు లక్షల మంది చనిపోయారు. ఇప్పటికీ వీటి వల్ల ఉపయోగం ఏమిటో అందరికీ పూర్తి స్థాయిలో అర్థం కాలేదు.
వ్యాధి వెక్టర్ మరియు తెగులు జంతువుల జనాభా పెరుగుదల ద్వారా మృతదేహాలను అవకాశవాదంగా రాబందులు ఈ తెగుళ్లను మరియు వ్యాధి వాహకాలను పరోక్షంగా కళేబరాలలో కోసం పోటీ ద్వారా నియంత్రిస్తారు.
కానీ అలా అర్థం చేసుకో చేసుకోవేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది. అయినా ఆ తరువాత తీసుకున్న వాటి చర్యలు కొంతమేరకు ఫలితం కావచ్చు. రాబందువుల సంతతి పెంచడానికి చర్యలు తీసుకున్న గువహాటి జూలో
జూన్ ఇరవై రెండు వేల పంతొమ్మిదిన నాలుగు వందల అరవై ఎనిమిది తెల్ల తెల్లటి వెన్ను రాబందులు, పదిహేడు తెల్లటి రాబందులు, ఇరవై ఎనిమిది హుడ్ రాబందులు, పద్నాలుగు ల్యాపెట్ రాబందులు మరియు పది కేప్ రాబందులు, మొత్తం ఐదు వందల ముప్పై ఏడు రాబందులు ఉత్తరాన ఉత్తరాన ఉన్నాయి.
హిమాలయన్ రాబందువుల జాతులపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు. సంతానోత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేసేవారు. అక్కడ ఇంకొక సంగతి చెప్పుకోవాలి. రాబందువులు ఎక్కడ పడితే అక్కడ నివసించడానికి ఇష్టపడవు. సముద్ర మట్టానికి కనీసం మూడు కిలోమీటర్లు లేదా మూడు వేల మీటర్లు ఎత్తైన
విషప్రయోగం చేయబడిన మూడు శవాలను తిన్న తర్వాత అవి చనిపోయాయని అనుమానించబడింది.
ప్రాంతాలలో ఇవి తమ నివాసాన్ని ఏర్పరచుకుంటాయి.
బహుశా పక్షులచే గుర్తించబడకుండా ఉంచడానికి అది చనిపోయిన జంతువులపై ప్రదక్షి ప్రదక్షిణ చేయడం ద్వారా వేట కార్యకలాపాలను ట్రాక్ చేయడానికి రేంజర్లతో సహాయపడుతుంది. కొలంబియన్ పూర్వకాలంలో రాబందులు అసాధారణమైన జీవులు మరియు అధిక ఐకానోగ్రఫీ హోదాను కలిగి ఉన్నాయి. వారు అనేక అమెరికన్ పురాణాలు, ఇతిహాసాలు మరియు మాయా మరియు అజ్టెక్ వంటి నాగరికతల కొన్ని వాటిని ప్రతికూలంగా, మరికొన్ని సానుకూలంగా వర్ణిస్తారు. రాబందులు తగ్గిపోతే ఏమవుతుంది అని ముందు తెలుసుకుంటే అప్పుడు ఈ ఐదు లక్షల మంది రెండు వేలు రెండు వేల ఐదు సంవత్సరంలో మృతికి అసలు కారణం అర్థమవుతుంది. ఏదైనా జంతువు చనిపోతే దాని కళేబరాలను తినేవి రాబందులే. ఒకవేళ ఇవి తినకపోతే ఆ జంతువు డెడ్ బాడీ నుంచి వైరస్లతో పాటు బ్యాక్టీరియా కూడా వృద్ధి చెందుతుంది. దీనివల్ల కలరాలతో పాటు ఆంత్రాక్స్ మరియు వంటి మనుషులపై దాడి చేసే ప్రమాదం ఉంది. ఇవి మానవాళికి ఎలాంటి ముప్పు కలిగిస్తాయో వేరే చెప్పలేకక్కర్లేదు.
అంటే జంతువుల కళేబరాలను తింటూ ప్రకృతిని బ్యాలెన్స్ చేస్తూ మానవాళి ఆరోగ్యాన్ని కాపాడుతూ, ఇంకా చెప్పాలంటే పారిశుద్ధ్య పనిని చేస్తూ సమాజానికి సేవ చేస్తున్నాయి. మూగజీవాలు వాటి రాబందులు పరోక్షంగా పొట్టనబెట్టుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభైల నుంచి వీటి సంఖ్య దారుణంగా తగ్గిపోవడానికి అసలు కారణం ఓ ఔషధం. చివరికి కేంద్ర ప్రభుత్వం దానిని నిషేధించాల్సి వచ్చింది. ఆ తరువాత వీటి సంఖ్య దారుణంగా పడిపోవడం కాస్త తగ్గింది. మన దేశంలో పంతొమ్మిది వందల ఎనభైలో దాదాపు నాలుగు కోట్ల రాబందులు ఉండేవి. కానీ రెండు వేల పదిహేను నాటికి వీటి సంఖ్య పదిహేను వేలకి చేరింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ గణాంకాలే చెబుతోంది. కోట్లల్లో ఉండే రాబందుల సంఖ్య వేలల్లో పడిపోయింది. అది కూడా కేవలం ముప్పై ఐదు ఏళ్లలోనే. ఇది ఎలా జరిగింది? అంతలా వీటిని పొట్టనబెట్టుకున్న మహమ్మారి ఏమిటి? వీటి సంఖ్య తగ్గలే మనుషుల ఆరోగ్యం దెబ్బతిని వారి ప్రాణాలకు ముప్పని తెలిసినా ఎందుకు పట్టించుకోలేదు? కోట్ల కొద్దీ రాబందులను బలికొన్న ఆ ఔషధం పేరు డైక్లోఫినాక్. అది నేరుగా వీటిని చంపలేదు. కానీ వాటి మరణ మృదంగానికి మాత్రం అతిపెద్ద కారణంగా నిలిచింది. డైక్లోఫినాక్ అనేది ఒక డ్రగ్స్. దీని ధర కూడా తక్కువే. దీనికి పశువులకు కూడా వాడుతారు. కానీ ఇదే రాబందుల పాలిట మృత్యుపాశంగా మారిందని రెండు వేల నాలుగులో తెలిసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం దానిని రెండు వేల ఆరులో బ్యాన్ చేసింది. అయితే ఈ మందును ప్రత్యామ్నాయంగా మరికొన్నింటిని ఉపయోగించారు. రాబందుల ఉనికికి ఇవి కూడా ప్రమాదమని గుర్తించిన కేంద్రం ఆ మందులను నిషేధించింది. పురుగుల మందుల ప్రభావానికి లోనైన జంతువుల కళేబరాలను తినే ఈ మూగజీవులు జీవులు ప్రాణానికి ప్రాణానికి కోల్పోతున్నాయి. వీటికి సంఖ్య దారుణంగా పడిపోయింది. రాబందులలో రెండు రకాల మనుగడకే ముప్పు వాటి వాటిల్లింది. తెల్ల వీపు రాబందులు తొమ్మిది తొంభై తొమ్మిది శాతం ప్రమాదాన్ని ఎదుర్కొన్నాయి. అలాగే చిన్న ముక్కు రాబందులు తొంభై ఏడు శాతం అంతర్ధానం దశకు చేరుకున్నాయి. ఓవరాల్గా చూస్తే పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల ఏడు మధ్య పంతొమ్మిది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం వీటి సంఖ్య తగ్గిందని ని నివేదికలు నిజంగా ఆందోళన కలిగించే అంశం. ఫ్రెండ్స్, ఇవాళటి వీడియో ఇంతే.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను కొట్టి ఆల్ ఆప్షన్ ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటే మీకు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకే అందుతుంది. ఇంతటికి ఈ వీడియో ఇంతే. జై హింద్.